Praise the lord. ప్రియమైన వాళ్ళారా, యేసునామంలో మీకు శుభములు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి ఏడో వచనం వరకు అక్కడ చాలా ముఖ్యమైన సంఘటన ఉన్నది. ఒక విధవరాలు భయంకరంగా అప్పులో ఉన్నది. ఆమె తన భర్తను పోగొట్టుకుంది, అంటే భర్త చనిపోయాడు. అప్పుల వాళ్ళు వచ్చి ఇంటి దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లల్ని లాక్కెళ్తున్నారు. ఏమి చేయాలో తోచక దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళింది. అయ్యా, నా భర్త చనిపోయాడు, అప్పుల్లో ఉన్నాను, పిల్లల్ని బానిసగా తీసుకువెళ్తున్నారు, ఏం చేయమంటారని అడిగింది. వెంటనే దైవ సేవకుడు చెప్పాడు, అమ్మా నీ ఇంటిలో ఏమున్నది అని అడిగాడు. ఎమ్మటి ఆమె యథార్థంగా ఒప్పుకున్నది, అయ్యా నా ఇంట్లో ఏమీ లేదు, నూనె కుండ ఉన్నది అని చెప్పాడు. అయితే నీ దగ్గర ఏదైతే ఉన్నదో దానిని నువ్వు కాపాడుకుని ఆ గ్రామంలో వెళ్ళి ఖాళీ పాత్రను తీసుకురమ్మని చెప్పాడు. ఖాళీ పాత్రను తీసుకొచ్చింది, ఇంట్లో పెట్టి ఆ ఇంటిలో ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి తలుపేసుకుని ఆ ఉన్నటువంటి నూనెను అన్ని ఖాళీ పాత్రలో మనకు పోయడం జరిగింది. ఆ పాత్రలన్నీ నిండిపోయినది. చివరికి మరలా దైవ సేవకుడి దగ్గర వెళ్ళి, అయ్యా నువ్వు చెప్పినట్టు చేశాను, ఖాళీ పాత్రను తీసుకొచ్చాను, నా ఇంటిలో నూనె పోశాను, అన్ని పాత్రలు ఇప్పుడు నూనెతో నిండి ఉన్నది. దైవసేవకుడు చెప్పాడు, అమ్మా ఆ యొక్క నూనెను అమ్మి నీ అప్పు తీర్చుకో, ఆ మిగిలిన డబ్బులతోటి నీవు నీ కుటుంబం బ్రతుకు అని చెప్పింది. దేవుని విచారించినటువంటి విధవరాళ్ళు, దైవసేవకుని విచారించిన విధవరాళ్ళు అప్పు తీరి జీవనోపాధి దొరికింది. ప్రియమైన వాళ్ళరా, సమస్యల్లో ఉన్న నీవు కుమిలిపోకుండా దేవుని యొద్ద విచారణ చేసినట్టయితే దేవుడు నీకేదో మార్గం తెరిచి నిన్ను దీవిస్తే ఆశీర్వదిస్తాడు. ఆమేన్.